తీసుకొస్తాం. దానికి కావాల్సిన వంద పడకల ఆసుపత్రికి కావాల్సిన ఇన్ఫ్రాను కూడా తీసుకొచ్చి ఇవాళ వారి కోరిక మేరకు అప్గ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తాం. అయితే ఈ చెప్తున్న క్రమంలో లోపల కొద్దిగా వెళ్తూ ఉంటుంటారు, ఎందుకంటే మాకు మంత్రుల్లో పోటీ ఉంది. ఈ మధ్య మంత్రుల్లో పోటీ ఏంది? పోటీ అప్పుల పోటీ. గత ప్రభుత్వం విధ్వంసం కారణంగా ఎవరి మంత్రిత్వ శాఖ మీద ఎంత అప్పు ఉంది, సత్యకుమార్ ఎంత, ఆరు వేల ఐదు వందల కోట్లు, ఓ అంతేనా, అనగా ఈయన నిమ్మల రామానాయుడు మీదెంత, నాది పద్దెనిమిది వేల కోట్లు, అంతేనా, నాదెండ్ల మనోహర్ గారు మీదెంత, నాది పంతొమ్మిదిన్నర వేల కోట్లు. అసలే ఫస్ట్ ప్రైజ్ ఎవరికయ్యా అంటే మన గొట్టిపాటి రవికుమార్ గారికి లక్ష ఇరవై వేల కోట్లు, లక్ష ఇరవై వేల కోట్లు. మేమంతా ఈ బాధల్లో ఉంటే మీ మీద అంత అప్పు ఉంది, నా మీద అప్పు ఉంది, అప్పును సరిదిద్దుకుంటూ ఈ ఆర్థిక వ్యవస్థను మళ్ళీ గాడిలో ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాటిని పెట్టు మళ్ళీ సరైన పరిస్థితిని తీసుకొచ్చి ఒక మంచి వాతావరణం తీసుకొచ్చి పెట్టుబడులు తీసుకొచ్చే వాతావరణం తీసుకొచ్చి వాటిని సంపదను సృష్టించి ఆ సంపదను మళ్ళీ విద్య మీదో వైద్యం మీదో లేదా ప్రజల అవసరాలు తీర్చడం కోసమో లేదా మౌలిక సదుపాయాల కల్పన మీదో పెట్టాలి అంటే ఈ అప్పుల్ని తీర్చుకుంటా రావాల్సిన అవసరం ఉంది. మేమంతా ఇట్లా గొడవ పడుతుంటే సైలెంట్ గా నవ్వుకుంటుంటారు మనగా అనగాని సత్యప్రసాద్ గారు, అరే అమాయకులారా, మీరు లక్ష నీకు పదివేల కోట్లు ఉంది, ఇరవై వేల కోట్లు ఉంది, ముప్పై వేల కోట్లు ఉంది, నాది పదమూడున్నర లక్షల కో ఎకరాలు ఫ్రీ హోల్డ్ లో దోచుకున్నారు, మరి నేనెవరికి చెప్పుకోవాలా? మీకు అప్పు కనిపిస్తుంది, నాకు అప్పు కనిపించట్లా అని వెనకల మాత్రం పెద్ద గొయ్యి తవ్వేసి వెళ్ళిపోయారని ఆయన లోపల అనుకుంటుంటారు. నాకు తెలుసు ఆ విషయం. అది రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. బట్ వీటి అధిక అన్నింటినీ అధిగమించి ఖచ్చితంగా పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో అటువంటి నాయకత్వం కూడా ఇవాళ ఉంది. ప్రజల గురించి, ప్రజల అవసరాల గురించి, ప్రజల ఆకాంక్షల గురించి, ప్రజల ఆశల గురించి ఆలోచించి వాళ్ళకి అనుగుణంగా నడుచుకోవాలి. బాధ్యత ఇచ్చారు, ఆశీర్వదించారు కాబట్టి రుణం తీర్చుకోవాలనే ఒక బాధ్యత పనిచేసే ప్రభుత్వం ఇవాళ ఉంది. నేను ఎవరిని రాజకీయ విమర్శలు చేయలేదు, మీకు అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు ఎవరికైనా వారసత్వంగా ఆస్తులు ఇస్తారు. ఏం సార్ రమేష్ చంద్ర కృష్ణచంద్ర గారు ఆస్తి ఏదో కొద్దిగా ఇచ్చారు కదా, మీ వాళ్ళు మీకు ఇచ్చారు. మాకేందంటే అప్పులతో పాటు ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త కూడా ఇచ్చిపోయారు. మున్సిపాలిటీలో ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త ఉంది. మీరేమో తెలివైన వాళ్ళు ఈ రాజకీయ చెత్తని మొన్న ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ మే పదమూడో తేదీ ఊడ్చేశారు. కానీ వాళ్ళు మిగిల్చిపోయిన చెత్తను ఊడ్చే క్రమంలో మేము ఉన్నాం. ఆ చెత్తను ఊడ్చడమే కాకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ ఆ చెత్త చేరకుండా చూడాల్సిన బాధ్యత, మళ్ళీ ఆ రాజకీయ చెత్త చేరకుండా చూడాల్సిన బాధ్యత ఎవరిది? ప్రజలది, అందరిది, మనందరిది. ఒక ఈ ప్రభుత్వం మళ్ళీ కొనసాగాలి. పది సంవత్సరాల పాటు కొనసాగితే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మళ్లీ మళ్లీ వస్తే రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్ర సాకారమే కాదు, వికసిత భారత్ సాకారంలో కూడా ఆంధ్రప్రదేశ్.